ఇప్పుడు మనకి గ్రహాల సంచారము చాలా విశేషంగా జరుగుతోంది. అయితే మార్చి పదిహేను నుంచి సూర్యుడు ఆ మీనరాశిలోకి ప్రవేశం చేస్తుంటాడు. అయితే ఈ గ్రహాల సంచారము ఒక్కొక్క రాశి ఒక్కొక్క సమయం తీసుకుంటుంది రాశిలోకి రావడానికి. ఇప్పుడు సూర్యుడిని కనుక తీసుకున్నట్టయితే సూర్యుడు ప్రతి నెలకు రాశులు మారిపోతూ ఉంటాడు. అంటే పన్నెండు రాశుల్ని పన్నెండు అంటే ఒక సంవత్సరంలో చుట్టి వస్తాడనమాట. అయితే ఈ మార్చి పదిహేను నుంచి ఒక నెల రోజుల పాటు సూర్యుడు మీనరాశిలోకి ఉండబోతున్నాడు. అది ఎప్పుడు ప్రవేశం జరుగుతోంది అంటే కనుక మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పదిహేను వరకు. దీనితో పాటు షష్టగ్రహ కూటమి కూడా ఇందులోనే జరుగుతోంది కాబట్టి మే ముప్పై ఒకటి వరకు ఈ రవిగ్రహము మీనరాశిలో ఉండే ప్రయత్నం జరుగుతుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో రవికి విశేషమైన అంటే సూర్యగ్రహానికి విశేషమైన ఫలితము అంటే విశేషమైన ఆ విశిష్టత కలిగి ఉంది. ఏమిటి అంటే కనుక ఆ సూర్యుడు ఇచ్చే ఫలితాలు ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు, రాజయోగము, దీంతో పాటు శ్రేయస్సును కూడా ఇవ్వబోతుంటాడు. అందుకే రవి గ్రహానికి అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ రవికి ప్రార్థన అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడాలు, సూర్యుడికి ఉపవాసాలు చేయడాలు ఇలాంటివి చేస్తే కనుక ఆరోగ్యము, రాజయోగము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ ఇస్తాడు. అయితే ఇప్పుడు సూర్యుడు సంచారం చేయడం ఒక శుభ ఫలితాలను ఇస్తే, అంటే కొంతమందికి శుభ ఫలితాలను ఇస్తే మరికొంతమందికి ఆ మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ మార్చి పదిహేనో తారీఖున ఆ సూర్యుడు మీనరాశిలోకి రావడంతో పాటుగా అద్భుతమైన ఫలితాలను మేషాది ద్వాదశ రాశుల వారికి ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలను ఇవ్వడంతో పాటు మనకి షష్టగ్రహ కూటమి యొక్క ఫలితాలు కూడా ఆయా రాసుల్లో ఏ ఏ స్థానంలో ఉండబోతున్నాయి అంటే స్థానాలు మనకి టోటల్ గా పన్నెండు స్థానాలు ఉంటాయి ఒక్కొక్క రాశి చక్రంలో. ఈ రాశి చక్రంలో పన్నెండు స్థానాల్లో రకరకాల గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. శుభగ్రహాలు, పాపగ్రహాలు కూడా సంచారం చేస్తూ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అంటే ఎవరి ప్రభావము ఎక్కువగా ఉంటుందో వారు ఆ ఫలితాలను ఇవ్వబోతుంటారు. అయితే ఇప్పుడు మీనరాశిలో మార్చి పదిహేను నుంచి రవి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రవి గ్రహానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిగతా రా గ్రహాల యొక్క ప్రభావము తగ్గించి మీనరాశిలో ఉండేది వారి దగ్గర నుంచి పన్నెండు రాశులకు కూడా ఎటువంటి ఫలితాలను ఇస్తాడు అంటే అందరికీ ఓవరాల్ గా అధికారాలను ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలను ఇస్తాడు, శ్రేయస్సు అంటే క్షేమాన్ని కూడా చూస్తాడు. అయితే ఈ ఫలితాలు ఎక్కువగా నాలుగు రాసుల వాళ్ళకి అంటే పన్నెండు రాసులకి ఉంటుంది, కానీ విశేషంగా కొన్ని రాసులకు మాత్రము ఆ ఫలితాలు ఇస్తున్నాడు. ముందుగా ఆ ఫలితాల జాబితాలోకి వెళ్ళే రాశి అయితే ఈ రవి మీన సంక్రమణం అంటే మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల పన్నెండు రాశుల వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతోంది, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనేది చూసినట్టయితే, ముందుగా ఈ గ్రహస్థితి రవి మీనంలో ప్రవేశించడం వల్ల జలతత్వము, ఎందుకంటే మీనము జలతత్వానికి సంబంధించింది కాబట్టి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఆధ్యాత్మిక పరంగా వీరికి ఎక్కువ అభిరుచి పెరుగుతుంది. అయితే బుధుడు, శుక్రుడు, శని, కేతు స్థితిని బట్టి వారి యొక్క రాశుల్లో ప్రభావం మారిపోతుంది. అయితే ఈ సమయంలో చంద్రమంగళ యోగము యొక్క ఫలితాలు, దీంతో పాటు రాహు కేతు కూడా మార్గదర్శకము చేస్తారు. అంటే మీకు ఒక గైడ్ లాగా మీకు మార్గాన్ని నిర్దేశిస్తారు. ఆ మార్గ నిర్దేశనము మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఫలితాలు ఉద్యోగస్తులకు పదోన్నతులు రావడము, కొత్త బాధ్యతలు స్వీకరించడము, కానీ అధికారులతో అంటే మీ బాసులతో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. లేదు అంటే కనుక విపరీతమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉద్యోగస్తులకు కనబడుతోంది. సంయమనం పాటించండి, ఓర్పుగా వ్యవహరించండి. అయితే వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు, పెట్టుబడులకు అనుకూలమైనది, విశేషమైన ధనప్రాప్తి రావడము, దీంతో పాటు విస్తరణకు కానీ, పేరు మార్చుకోవడం కానీ, లేదంటే కొత్త వ్యాపారం ఏదైనా పెట్టడం కానీ, లేదా అనుబంధ వ్యాపారాలు పెట్టడం కానీ చేసినట్టయితే కనుక విశేషమైన లాభాలు ఇస్తాడు. దీంతో పాటుగా విదేశాల్లో అంటే ఈ ఫలితాలు వర్తక, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల్లో ఉన్న వారందరికీ కూడా వర్తిస్తాయి. అంటే మీరు విదేశాల్లో పెట్టుబడులు పెట్టాలన్నా, లేదా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాల్లో చేసుకోవాలన్నా ఈ సమయము చాలా అనుకూలమైన సమయం కాబట్టి మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటి వరకు చాలా జాగ్రత్తగా ఏ పని చేయాలన్నా ముందు పడి చేసినట్టయితే కనుక ఫలితాలు విశేషంగా ఉంటాయి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే సంతోషకరమైన వాతావరణం ఉంది. శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చేస్తారు, ఆకస్మిక ధనప్రాప్తి, స్థిర చరాస్తులను కొనుగోలు చేసే అవకాశము, కోర్టు వ్యవహారాల్లో కొంత సానుకూలత, దీంతో పాటు చిన్న చిన్న విభేదాలు అంటే మీ బంధుమిత్రుల్లో కావచ్చు, లేదా మీ కుటుంబంలో మీ పెద్దవారితో కానీ మీ పిల్లలతో కానీ చిన్న చిన్న విభేదాలు వస్తాయి. అది నెగ్లిజిబుల్, పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ కొంచెం తెలివితేటలతో కనుక వ్యవహరించినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే నీటికి సంబంధించినటువంటి సమస్యలు అంటే జలగండాలు, నీళ్లతో నీళ్ళల్లో పడిపోవడాలు, లేదు అంటే నీరు ఎక్కువగా తాగుతూ ప్రాణం పోవడము, నీరు ఒక దాంట్లోకి ఒకటి అంటే మనం తాగేటప్పుడు ఒక దాంట్లోకి ఒక ఇదిలోంచి గొంతులోనే ఇంకొక దారి లేకుండా వెళ్ళి ప్రాణాలకి ఇబ్బంది కలగడము, నీటికి సంబంధించినటువంటి జలగండాలు, ప్రాణాపాయ పరిస్థితి గోచరిస్తోంది. అది చాలా జాగ్రత్తగా చూ చూసుకోండి. అయితే రాజకీయ పరంగా, సినిమా పరంగా చూసినట్టయితే మంచి గుర్తింపుతో పాటు మీకు అవకాశాలు రావడము, పదవీ యోగాలు కలగడము, మీ మాటకు పలుకుబడి పెరగడము, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి గౌరవ మర్యాదలు, అవార్డులు, రివార్డులు రావడము, విశేషమైన అవకాశాలు, పారితోషికం పెరగడము, ఇంకా అన్ని మంచి జరిగే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు ఆదిత్య హృదయము, ఎందుకంటే రవికి సంబంధించింది కదా, అనారోగ్య సూచనలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆదిత్య హృదయాన్ని తప్పనిసరిగా పఠించండి. మీ ఆరోగ్యం మీ పఠనలోనే ఉంటుంది. ఎంత ఎక్కువగా పఠించి ఎంత ఎక్కువగా చేస్తే అంత తొందరగా అనారోగ్యం బారి పడకుండా ఉంటారు. అయితే గురువారం నాడు పసుపుని దానం చేయడంతో పాటు ఏదైనా ఒక పుణ్యనదిలో స్నానం చేస్తున్నట్టయితే కనుక గ్రహ సంబంధిత దోషాలు ఉన్నట్టయితే పోతాయి. అయితే దీంతో పాటుగా మీకు ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను, అది తప్పనిసరిగా పఠించే ప్రయత్నం చేయండి, విస్మరించకండి, నెగ్లెక్ట్ చేయకండి. అయితే ఈ రవి మీన సంక్రమణము మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు ఉంటుంది కాబట్టి మేషరాశి నుంచి మిగతా అందరికీ కూడా శుభమంత్రాలు, శుభ దానాలు కూడా ఇవ్వబోతున్నాను. అది మీరు మొదలు ఇంట్రడక్షను, తర్వాత రాశి, ఆ తర్వాత ఆ రాశికి సంబంధించిన దానము మంత్రము చెప్తాను, వేసుకునే ప్రయత్నం చేయండి. ఈ రవి మీన సంక్రమణంలో ఆ అందరికీ అంటే ఈ అన్ని రాశుల వాళ్ళకి, ముందుగా మేషరాశి వారికి రవి అనుగ్రహం కోసము ప్రధాన మంత్రం చెప్తాను. రెండు మంత్రాలు, ఒకటి రవికి సంబంధించి, రెండోది మంగళుడికి సంబంధించిన మంత్రం చెప్తాను. విని రాసుకుని తప్పనిసరిగా పాటించండి. రవి మంత్రము ఓం ఘృణి సూర్యాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, చిన్ని మంత్రం కాబట్టి నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవండి. ఇక రెండో మంత్రము ఓం మంగళాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లే తప్పనిసరిగా పఠించండి. రవి మంత్రము, మంగళుడి మంత్రము ప్రతిరోజు పఠించండి. ఇవి చాలా శుభప్రదమైన మంత్రాలు. దీంతో పాటు మీరు దానాలు ఇవ్వవలసినవి ఏంటి అంటే కనుక ఎర్రని పూసలు, అంటే మనం చూస్తూ ఉంటాం కదా, ఎర్ర రంగు పూసల్ని నూట ఎనిమిదో యాభై నాలుగో మీ ఇష్టము దానంగా ఇవ్వండి. ఎర్రటి వస్తువులు, గోధుమలు దానంగా ఇవ్వండి. ఈ మూడు దానాలతో పాటు హనుమంతుడి ఆలయంలో ఏదైనా ఎర్రని పండును ఒక వ్యక్తికి దానంగా ఇచ్చుకోండి. ఇది మేషరాశి వారికి చెప్పదగిన మంత్రాలు, దానాలు, పరిహారాలు. నమస్తే. తరువాత ఓవరాల్ గా ప్రత్యేకంగా సూచనలు అంటే అన్ని పన్నెండు రాశుల వారికి చెప్పదగిన సూచనలు ఏంటంటే, ప్రతి రాశి వారు తప్పనిసరిగా ఆదిత్య హృదయం పఠించండి. రెండోది, గురువారం రోజు పసుపుని దానంగా ఇవ్వండి. శనివారం రోజు నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. మూడవది, గోసేవ, అన్నదానము, నీళ్లను దానంగా ఇచ్చినట్టయితే మహాఫలితాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఈ మంత్రాలు, దానాలు పాటించడం ద్వారా మీరు ఈ రవి మీన సంక్రమణంలో విశేషమైన శుభ ఫలితాలను పొందే అవకాశం గోచరిస్తోంది. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.